Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. పెద్దపల్లి జిల్లా గుర్రంపాలెం నుండి కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని ఎదులాపూర్ గ్రామం వరకు ఉన్న డి ఎయిటీ త్రీ ఉపకాల్వ ఇరు twenty two R S D four కాల్వ పూర్తిగా చెడిపోయి ఎస్ఆర్ఎస్ఏ కాల్వ నీరు ఎదులాపూర్తో పాటు పలు గ్రామాల రైతుల పంటలకు సాగునీరు అందక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని రైతులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం జరిగింది.
ఈ కార్యక్రమంలో కాల్వ శ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ గోపగాని సారయ్య గౌడ్, మండల అధ్యక్షులు గాజన వేణ సదయ్య మాట్లాడుతూ ఈ కాల్వ గురించి రైతులు ఎమ్మెల్యే విజయరామారావు దృష్టికి తీసుకుపోగా దీనిపై స్పందించిన ఎమ్మెల్యే రెండు ఎక్స్లేటర్స్ ద్వారా ఎస్ఆర్ఎస్సి కాల్వలో ఉన్న చెత్తను, మట్టిని తొలగిస్తున్నామని సారయ్య గౌడ్ తెలిపారు. అక్కడక్కడ సిమెంటు పగుళ్లు ఏర్పడ్డాయని వాటిని కూడా మరమ్మతులు చేపిస్తామని చెప్పడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి కాల్వ మరమ్మతులు లేక రైతులు చాలా ఇబ్బందులు పడ్డారని, ఈ ప్రభుత్వం చొరవతో ఏసంగి పంటకు ఎస్ఆర్ఎస్పీ నీళ్లు వస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు ఎండి మునీర్, సర్పంచ్ మంద రమ వెంకన్న, సొసైటీ డైరెక్టర్ కొత్తూరు మొండయ్య, మాజీ కోఆప్షన్ సభ్యులు కలీముద్దీన్, మాదాసి సతీష్, అటికం శంకర్, పానాస మల్లయ్య, మోహన్ రెడ్డి, రానవీన రవీందర్, జక్కుల సురేష్, మెట్టు శ్యామ్ మరియు కాంగ్రెస్ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఈరోజు కెనాలు నీళ్లు అంతలేవని రైతులు అన్న అన్నగారితో విద్యన్న ఎమ్మెల్యేతోని మా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మొన్న సారన్న కానీ నేను కానీ ఎస్ఆర్ఎస్పి అధికారులు కానీ వారందరినీ కెనాల్ పాయింట్ తిరగడం జరిగింది. అదేవిధంగా అన్నగారికి మేము ఈ సిల్టు ఇవన్నీ బాగా కెనాలు నీళ్లు పోయే స్థితిలో లేవన్నా అని చెప్పడంతో అధికారులతో మాట్లాడి వేరే కాంట్రాక్టర్తో మాట్లాడి అది ఇక నేను ఏదైనా కానీ చూస్తా కానీ మీరు మిషన్లు కంపల్సరీ పంపాలని కోరడం జరిగింది. అన్నగారి ఆదేశం మేరకు మిషన్లు రావడం జరిగింది. నిన్న సాయంత్రం మిషన్లు దిగినాయి. అదేవిధంగా ఇవాళ పొద్దుటి నుంచి సారన్న కానీ ఇక్కడికి వచ్చినట్టు మా ప్రజాప్రతినిధులు, మా మాజీ సర్పంచులు, సర్పంచులు కానీ మోహన్ రెడ్డి కానీ దేవేందర్ కానీ ఈ ఇద్లపురం గ్రామస్తులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి వెంబడి వెనువెంబడే ఉండి పని చేయించడం జరుగుతూ ఉంది. ఈ రేపటి వరకు ఇది అయిపోతే ఎల్లుండి వరకు నీళ్లు ఖచ్చితంగా అందుతాయని కోరుతూ, అదేవిధంగా రైతులు కూడా కాలువ వెంబడి తిరగాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ఇద్లపురం గ్రామస్తులకు వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా.
గౌరవనీయులైన పెద్దలకు, మాజీ జడ్పీటీసీ గారికి, మరియు ఎమ్మెల్యే విద్యన్న గారికి, మా మండల ప్రెసిడెంట్ సదానందం గారికి, మిగతా సర్పంచులు, మాజీ సర్పంచులు, మా ప్రజలకు అందరం మేము రెండు సంవత్సరాల నుంచి కష్టపడి కష్టపడి తిట్లబడి దెబ్బల పడిగా వచ్చిన రోజులు వచ్చినాయి. కానీ ఆ రోజుల నీళ్లు రాలే మాకు. అధికారులు తిరిగిన ఆఖరి శ్రీరాంపూర్ ఎస్ఐ మూడు రోజులు మా ఎమ్మడి ఉంటే నేను తిరిగాని వెళ్ళిపోయిండు. ఆ రోజుల్లో కూడా తిప్పలు పడ్డాం, అయినా కూడా రానియలేదు. ఎవరు రానియలేదంటే ఎంపీపీ సంపత్, ఎమ్మెల్యే అప్పుడు ఉన్న దాసరి మనోహర్ రెడ్డి గారే. దీనికి కారణం ఇదిలాపూర్ నీళ్లు రాకపోవడం వాళ్ళే కనుక మూడు వందల ఎకరాలు మా పోయినసారి మా వరి పొలాలు ఎండగొడితే విద్యాన్న ఉన్ను ఎంపీపీ, మాజీ ఎంపీపీ సారయ్య గౌడు వీళ్ళందరూ వచ్చి చూడడం జరిగింది. మేము విన్నవించుకున్నాం. అయినా లాస్ట్ టైం ఎండిపోయినాక ఏం చేయలేము. ఇప్పుడు అదే విద్యన్న గెలవంగానే సారయ్య గౌడ్తోని, మా మండల ప్రెసిడెంట్ గారితోని, ఎమ్మెల్యే గారితోని రెండు మూడు రోజుల కింద మేము వెంబడి వాడు అన్నాము, దండం పెడతాం నీళ్ళు రావాలి అంటే మా విన్నపాన్ని మన్నించి ఏ కాంట్రాక్టర్ ఎవరైతే పని కావాలని మేము అన్నందుకు మాకు రెండు మిషన్లు నిన్నటి నుంచి తోలిండు. రేపటి వరకు మిషన్లతో కంప్లీట్ చేయించి ఎల్లుండి మేమందరం అన్న ఎంబడి పడి సార్ అన్న ఎంబడి పడి నీళ్ళు ఇడిపించుకొని పారించుకుంటామని మేము అనుకుంటున్నాము. ఆ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఏదైతే గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే గారి యొక్క సూచన మేరకు ఎద్లాపూర్ గ్రామ ప్రజలందరికీ కూడా నీళ్లు రావడం లేదని వాళ్ళందరూ చెప్పగానే ఒక నాలుగైదు రోజుల క్రితం ఈ కాలువ వెంబడి తిరిగి నేను కానీ మా మండల పార్టీ అధ్యక్షుడు సదన్న కానీ కలీముద్దీన్ మాజీ సర్పంచ్ గారు అందరితోటి అధికారులతోటి తిరిగి దీని స్థితిగతులనంతా ఎమ్మెల్యే గారికి చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే గారు తొందరగానే హుటాహుటిన ఏదైతే అధికారులతోటి మాట్లాడి తర్వాత రెండు మిషన్లు అరేంజ్ చేసి నిన్నటి నుంచి ఈ యొక్క కాలువ గత పది సంవత్సరాల నుంచి కాలువ మొత్తం బ్రీచ్ అయిపోయి ఒక మూడు నుంచి నాలుగు ఫీట్ల వరకు కూడా ఇసుక మేటలు పెట్టి తర్వాత ఇటు అటు చెట్లతోటి కాలువ నిండిపోయి ఉన్నటువంటి ఆ పరిస్థితిని చూడలేక ఈ నిన్నటి నుంచి ఈ యొక్క కాలువ మరమ్మతులు సిల్ట్ తీసేటువంటి కార్యక్రమం నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఇట్లాంటి పరిస్థితి రావద్దనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఎండాకాలం ఈ కాలువ పూర్తి రిపేర్ చేసుకొని ఆ తర్వాత ఎక్కడనైతే శాశ్వత ప్రాతిపదికన మనకు డిఐటి త్రీ కానీ డిఐటి సిక్స్ కానీ అక్కడ ఉన్నటువంటి పత్తిపాక రిజర్వాయర్ తయారు చేసుకొని ఒక ఐదు టీఎంసీలు ఉంటే సుమారు అరవై డెబ్బై కోట్లతోటి ఈ యొక్క ప్రణాళిక పూర్తి పని అయ్యేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి ఇక నుంచి రైతులందరూ కూడా ఒక ఫోన్ కాల్ తోటి నీళ్ళు వచ్చేటువంటి పరిస్థితి వస్తుంది అనే ఉద్దేశంతో తెలియజేస్తూ, ఏదైతే విజయరమణారావు గెలవడానికి గల కారణము రైతులందరికీ ఒక నమ్మకం, విద్యన్న గెలిస్తే నీళ్లు వస్తాయనే ఉద్దేశంతో ఎస్ఆర్ఎస్పి నీళ్లు మా అందరికి అందుతాయనేది ఒక దృఢమైనటువంటి నమ్మకం. ఐకేపీ సెంటర్లో కూడా ఒక గింజ కూడా తరుగుదీయరు, కటింగ్ ఉండదనే ఉద్దేశంతో ప్రగాఢమైనటువంటి నమ్మకంతో ఈనాడు రైతాంగం ఉన్నారు కాబట్టి ఆ రైతులందరికీ కూడా శాశ్వత ప్రాతిపదికన ఈ యొక్క నీళ్ళు వచ్చేటువంటి కార్యక్రమం రేపు రానున్న కాలంలో చేపట్టేటువంటి కార్యక్రమం ఎమ్మెల్యే గారు చేస్తారు. కాబట్టి దయచేసి ఇప్పుడు కొద్దిగా లేట్ అయినా కూడా రైతులందరూ కూడా ఓపికతోటి నీళ్ళు వచ్చే వరకు కూడా ఓపికతోటి ఈ యొక్క నీళ్లు పారిపి పారించుకునే కార్యక్రమం చేయాలి. ఇంకొక సూచన రైతాంగం అందరికీ దయచేసి నేను దండం పెట్టి చెప్తానా, ఎందుకంటే ఈ కాలువ అనేది మనందరిది, ఇది ప్రభుత్వానికి కాదు. ప్రభుత్వం అంటేనే మనం. ఈ యొక్క కాలువను గండ్లు కూడా చేయకుండా, తర్వాత ఈ చెత్త చెదారం అంతా కూడా ఈ కాలువలో వేయకుండా మీరందరూ కూడా కాపాడుకోవాలనే ఉద్దేశంతో మరొకసారి ఈ యొక్క సిటీ కేబుల్ ద్వారా కానీ పత్రికా ముఖంగా మీ అందరికీ రైతాంగాన్ని అందరికీ కూడా ఒకసారి దండం పెట్టి తెలియజేస్తా ఉన్నా.